ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదలక్షరం ఐదో ప్రారంభమైతే ఇందిర, ఇందు, ఇంద్రనాగ్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం జూలై నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదలక్షరం ఐదో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాం, గమనించండి. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు ఏమిటంటే, ఈ స్క్రీన్లో కనబడుతున్న నెంబర్కి మీ వ్యక్తిగత జాతకం కోసం సంప్రదించవచ్చు. పుట్టిన తేదీ సమయం ఖచ్చితంగా ఉన్న ఫోన్ ద్వారా మాట్లాడచ్చు, పర్సనల్ కూడా రావచ్చు. పుట్టిన తేదీ సమయం లేని వారికి టారో రీడింగ్ ద్వారా జాతకం చెప్పవచ్చు. అయితే మీరు వ్యక్తిగతంగా హాజరైతే మంచిది. వ్యక్తిగతంగా ఉండి రీడింగ్ చూసుకుంటే రీడింగ్ యాక్యురసీ ఎక్కువ వస్తుంది. మరొక సూచన ఏమిటంటే, ప్రతి నెల 1వ తారీఖు 15వ తారీఖు తర్వాత ఈ రాశి ఫలితాల ద్వారా చూస్తున్న పరిహారాలు సామూహికంగా జరుగుతున్నాయి. మన devaprasna కార్యాలయంలో లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాం, చూడండి. అలాగే ఈ 6వ తారీఖు నుంచి 15వ తారీఖు దాకా వారాహి నవరాత్రులు, వారాహి అమ్మవారి పూజ, ఇందులో సత్చండి హోమాలు, వారాహి హోమాలు జరుగుతాయి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు జరుగుతాయి. ఆ వివరాలు వీడియో అందించాను, ఇంకా వీడియోలు వస్తాయి, చూడండి. మీరందరూ కూడా వారాహి అమ్మవారిని ఆరాధన చేసి సకల శుభాలు పొందండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. 2 ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. 5 ఆఫ్ కప్స్. జాగ్రత్త అవసరం, తొందరపడద్దు. ఏ పని చేసినా కానీ 1-2 సార్లు ఆలోచించండి. ఒత్తిడి ఫీల్ అయ్యి మీరు తీసుకున్న నిర్ణయాల్ని మళ్ళీ పునరాలోచన చేయడం అనేది పొరపాటు. కొన్ని సందర్భాల్లో మీరు తీసుకున్న నిర్ణయం మంచో చెడు నిర్ణయం తీసేసుకున్నారు. మీరు తీసుకున్న తర్వాత దాన్ని స్టిక్ అని ఉండే ప్రయత్నం చేయండి. చుట్టుపక్కల ఉండే ప్రెషర్కి, లేదంటే మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకుందాం ఏమవుతుందో అనే పాయింట్లో నిర్ణయాలు మార్చుకుంటే ఇబ్బందులు పడతారు. కొన్ని సందర్భాల్లో అసంతృప్తి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీకు మొదటి వారం కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటుంది, తర్వాత నెమ్మదిగా పుంజుకుంటుంది మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 10 of pentacles, present 9 of wands, future page of swords. మీ పాస్ట్లో ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏం లేవు, పర్వాలేదు. ప్రజెంట్లో కొంచెం ఎదురుచూపులు ఉంటాయి, పనుల్లో ఆలస్యం ఉంటుంది. 10వ తారీఖు తర్వాత కొంత మూమెంట్స్ వస్తాయి, 10 దాకా కొంత స్తబ్దంగా ఉంటుంది. ఏ పని కొంత స్పీడ్గా అయిపోతుంది, మీకు కొంచెం నిదానంగా వెయిట్ చేస్తూ ఉండాలి, తొందరపడద్దు. ఫ్యూచర్ కార్డులో పేజ్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం మాట జారద్దు, తొందర పెట్టద్దు. మీ ఇక్కడ చెప్పిన జనరల్ కార్డులో ఒత్తిడి మూలంగా నిర్ణయాలు మార్చుకుంటే, ఒత్తిడిని మీకు మీరు ఒత్తిడి పెట్టుకున్నారు, పక్క వాళ్ళు ఒత్తిడి పెట్టారా? పక్క వాళ్ళు ఒత్తిడి పెట్టడం మూలంగా నిర్ణయం మారితే, ఆ పని ఫెయిల్ అయితే మీరు నిందించడం మొదలు పెట్టారు, నువ్వు చెప్తేనే చేసిన పని పాడైపోయింది అంటే అవతల హర్ట్ అవుతారు, అనవసరం గొడవలు అవుతాయి. అందువల్ల మీ పని మీరు చేయండి, ఎవరిని ఎక్కువ ఇంటర్ఫేర్ చేయొద్దు, ఇన్ఫ్లుయెన్స్ దేనికి గురి అవ్వకుండా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 6 ఆఫ్ సోర్డ్స్. సామాజికంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్. పెద్ద గొప్పగా లేదు. కుటుంబపరంగా సామాజికంగా అనుకున్నంత సపోర్ట్లు ఏమి ఉండవు, బరువు బాధ్యతలు పెరుగుతాయి తప్ప మీకు పెద్ద ఉపయోగం సపోర్ట్ ఉండి ఏం ఉండదు. ఉద్యోగం లేని వాడికి ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది?
నైట్ ఆఫ్ సోర్డ్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే ఏదైనా డిఫరెన్స్ జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఇంత ముందు జాబ్ అప్లై చేసి ఉంటే కనుక అది వచ్చే అవకాశం కనబడుతోంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, వేరే ఊళ్ళో ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది ట్రై చేస్తే. అందులో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఒకేసారి జాబ్ మారాలి అనుకుంటే అనుకూలమైన కాలం, అలా ప్రయత్నం చేయవచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. కొన్ని విషయాల్లో కొత్త పార్ట్నర్స్ జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. కొత్త యాక్టివిటీస్ చేయడానికి అనువైన కాలం. ఎవరిని కొత్త పార్ట్నర్స్తో చేయాలని, లేదా మీరు కొత్త వాళ్ళతో పార్ట్నర్షిప్కి వెళ్ళాలనుకుంటున్నారా, ఇవన్నీ కూడా మీకు అనువైన కాలం అని చెప్పి చెప్పచ్చు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత ఫైనాన్షియల్ ప్రెషర్స్ ఉంటాయి, బర్డెన్స్ ఉంటాయి, పేమెంట్స్కి ఇబ్బందులు పడతారు. మీకు చెప్పగా ఫస్ట్ టైం మీకు నిర్ణయాలు వేరే వాళ్ళ సలహాలతో నిర్ణయాలు మార్చుకోవద్దు, మార్చుకుంటే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఈ ఆర్థిక విషయాల్లో. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టెంపరెన్స్, ఏం పర్వాలేదు. మీరు మెట్లెక్కి దిగేటప్పుడు, వెహికల్కి దిగేటప్పుడు జాగ్రత్తగా చూసుకుంటే పడి దెబ్బలు తగ్గించుకునే అవకాశం కనబడుతుంది. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సిక్స్ ఆఫ్ కప్స్, ఎవరి దగ్గర ఏం మాట్లాడద్దు. మీకు ఫస్ట్ వచ్చింది అదే కార్డు మళ్ళీ రిపీట్ అవుతుంది ఇక్కడ. ఎవరి ఇన్ఫ్లుయెన్స్ గురవ్వద్దు, ఎవరు చెప్పిన మాటలు వినొద్దు, మీ పని మీరు చేసుకోండి. మగవారు ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మరీ ఎక్కువగా మీరు ఊహించుకోవద్దు, సామాన్యంగా నడవనివ్వండి. కొత్త అవకాశాలు వస్తుంటే వచ్చిన అవకాశం వినియోగించుకోండి. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఆరోగ్యం జాగ్రత్త, మాట జారద్దు, అనవసర విషయాలు తలదోచొద్దు, గొప్పలు చెప్పుకోవద్దు. గొప్పలు చెప్పుకుంటే ఇబ్బంది పడతారు. మీ ఫస్ట్ కార్డులో మనకి ఒత్తిడికి గురవడం మూలంగా నిర్ణయాలు మార్చుకునే అవకాశం ఉంటుందని చెప్పాను కదా, ఇది ఆడవారికి కనబడుతోంది. పిల్లల విషయంలో కానీ, పెళ్ళిళ్ళ విషయంలో కానీ ఏదైనా కానీ నిర్ణయాలు అటు ఇటు మార్చుకుంటే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. ఒంటరిగా ఉన్నా కానీ ప్రశాంతంగానే ఉంటారు. భార్యాభర్త వేరే వేరే వాళ్ళలోనే ఎలా ఉన్నా కానీ మంచి రిలేషన్స్ మెయింటైన్ అవుతారు, మంచి కమ్యూనికేషన్స్ అన్నీ బాగుంటాయి. ప్రశాంతమైన వాతావరణం, వైవాహిక జీవితంలో కలతలు లేకుండా సుఖంగా ఉంటుంది. సంతానపరంగా ఎలా ఉంటుంది? హీరో ఫ్రెండ్, సంతానం కూడా ఇబ్బందులు ఏం లేవు, సంతానం కూడా బాగానే ఉంటుంది. గుర్తింపు, గౌరవం వస్తుంది. మంచి కాలేజ్ సీట్ రావడం కానీ, స్కాలర్షిప్ లాంటివి రావడం కానీ అన్నీ అనుకూలంగా ఉంటుంది. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటారు. ఎవరితో కంపేర్ చేసుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి, ఎవరిని ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మొదటి వారం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్. రెండో వారం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్. మూడో వారం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? ఫోర్. మొదటి వారం సామాన్యంగా ఉంటుంది, పెద్ద మార్పులు ఏమి ఉండవు, నడిచిపోతూ ఉంటుంది అలాగా. రెండో వారం కొంత మనసును గాయపరిచే సంఘటనలు, మనసు గాయపడే అవకాశం ఉంటుంది. మీకు చెప్పిన మొట్టమొదటి కార్డులో నిర్ణయాలు మార్చుకోవద్దు అని ఆడవాళ్ళకి సంబంధించి కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు, అనారోగ్య అవకాశాలు ఉంటాయని చెప్పి రెండో వారం కనపడుతుంది. అవన్నీ కూడా కొంచెం జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మూడో వారం నాలుగో వారం బాగుంటుంది. మూడో వారం మీకు మాట విలువ పెరుగుతుంది, పలుకుబడి పెరుగుతుంది, గౌరవంగా ఉంటుంది, బాగుంటుంది. నాలుగో వారం కొత్త వ్యాపారం చేయాలనుకుంటారా, పార్ట్నర్షిప్ ఏదైనా చేయాలనుకుంటారా, వాళ్ళందరికీ అనుకూలమైన కాలం.
అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యమైన నిర్ణయాల్లో 1-2 సార్లు ఆలోచించుకోవాలి. తొందరపడితే మాత్రం కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. పరిహారం ఏం చేసుకోవాలి? 7 ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం. 8 ఆఫ్ వ్యాండ్స్. కుబేర మంత్రం జపం చేసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. వారాహి నవరాత్రులు వస్తున్నాయి, వారాహిని ఆరాధన చేసుకోండి. సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.